శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి 2025 ఫిబ్రవరి నెలలో మనం చూసుకున్నట్టయితే మాస ఫలితాలు ఎలా ఉన్నాయంటే, పంచమ స్థానంలో అంటే ఇవి లగ్నము కోణ స్థానాలు చాలా కీలకమైనటువంటివండి. ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి లగ్నంలో కుజుడు, అలాగే పంచమంలో ఉన్నటువంటి స్థానంలో కేతువు, అలాగే దశమ స్థానంలో చంద్రుడు మరియు శని సంచారం ఉంది. శని స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ ముందు ముందు జరిగేటువంటి కాలంలో వచ్చేటువంటి 2-3 నెలల్లో వీరికి కాస్త శని సంచారం వల్ల, సూర్య గమనం వల్ల, ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కానీ ఈ నెల మాత్రం అంత ఇబ్బంది ఏమీ లేదు. ఉన్నటువంటి సమయాన్ని చాలా కీలకమైన సమయంగా చూసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు మాత్రము అన్ని వర్గాల వారికి, వారు ఒక విద్యార్థి దశలో ఉన్నవారు కానివ్వండి, గృహిణులు కానివ్వండి, అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఆ యొక్క వృషభ రాశి సంచారంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. మతిమరుపు సంబంధిత ఇబ్బందులు కూడా ఉంటాయి. మరిచిపోయే అవకాశం కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తోంది. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని వస్తువులు మర్చిపోకుండా, పనులు మర్చిపోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఏ పని చేయాలి దానికి ఒక ప్రణాళిక లేకుండా ముందుకెళ్తే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా విద్యార్థులు, గృహిణుల విషయానికి వస్తే సానుకూలమైన వాతావరణమే కనిపిస్తోంది. ఇబ్బందులు ఏమీ లేవు. మీరు ఎప్పట్లాగానే మీ పనులు మీరు పూర్తి చేసుకుంటూ వెళ్ళండి, ఎటువంటి ఆటంకాలు కలగవు. ఇక ప్రత్యేకంగా ఏమైనా సరే ఈ యొక్క ఉద్యోగస్తుల విషయంలో మాత్రము ఆఫీసు విషయాల్లో ఎవరో కొంతమంది మిమ్మల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటారు. కానీ మీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పాపం మీ గురించి అన్ని తెలిసి ఫలానా వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి, నేను నా వాళ్ళు అనుకున్న వాళ్ళు, నా స్నేహితులు నన్ను టార్గెట్ చేయడం ఏంటని ఆశ్చర్యపోతారు. అలాంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక వ్యాపారస్తుల విషయంలోకి వస్తే కూడా ఏవైనా సరే పార్ట్నర్షిప్ లో చేసేటువంటి వ్యాపారాలు అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి ఏవైనా సరే మీరు వ్యాపారస్తుల విషయంలో ఏవైనా సరే పార్ట్నర్షిప్ లో చేసేటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండండి, వారి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సానుకూలమైనటువంటి వాతావరణమే, ఇబ్బందులు ఏమీ లేవు. ఎటువంటి భయాందోళన చెందాల్సిన పరిస్థితులు ఏమీ లేనప్పటికీ ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారు కానీ, అలాగే ఏవైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో మీ కులదేవత ఆలయానికి వెళ్ళండి. అక్కడ మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి దర్శించుకొని లేదా స్వామివారిని దర్శించుకొని మీ ఇబ్బందులకు సంబంధించి ఒక కొన్ని ప్రదక్షిణలు చేసి మొక్కుకోండి. కష్టం తీరితే, మీకు సంతానం కలిగితే వచ్చి మళ్ళీ తిరిగి మీరు ఆ మొక్కు చెల్లించుకుంటాను మొక్కుకోండి. ఖచ్చితంగా శుభ సూచకమైనటువంటి కాలమే కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క గ్రహస్థితి వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అన్ని రాసుల వారికి కూడా, ముఖ్యంగా ఈ ఒక్క రాశికని కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే, విద్యార్థులు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే, ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే గనక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది. ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా, ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు, వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే, కనక పుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది. ఈ కనక పుష్యరాగం ఉంగరము మనకి 1200 రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి 5000 వరకు కూడా ఉంటుంది. 1200 రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది. అలా 1200 రూపాయల క్యారెట్ ఉంగరం 3 క్యారెట్ల నుంచి 4.5 క్యారెట్లు, అంటే వారి హైట్ ని బట్టి. ఉదాహరణకు అతను గాని ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక 5.5 అడుగులు మించుంటే 3.5 క్యారెట్లు, 5 అడుగులు లోపుంటే గనక 3 క్యారెట్ల ఉంగరము వెండిలో గాని పంచలోహాల్లో గాని పెట్టుకోవాలి, బంగారంలోని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే గనక వ్యాపార స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి. చాలా మంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే, శుక్రవారం నాడు చేయమంటాం కదా, అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి, అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాణి రెండు కలుపుకోండి. కొంతమంది పొడి చేస్తారు, తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాణిలో కలుపుతారు. అలా కూడా చేసుకోవచ్చు, కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది. అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమః. చాలా మంది కృష్ణ అంటే కృష్ణుడి, కృష్ణ పరమాత్మ పేరు కదా. కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు, కష్టములన్నీ కడతీర్చేవాడు, కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం. కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమః అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని 5 సార్లు వేయాలి. ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని 5 సార్లు వేయాలి. ఇలా 11 వారముల పాటు చేయాలి, 11 గురువారాల పాటు చేయాలి. ఈ నెలంతా అయితే చేయండి, మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది. అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక, ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక, అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయ కనుక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది చేసేటువంటి తప్పేంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి, పెట్టేయాలి, ఇలా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి. అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ, మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి. అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు, అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి 11 సార్లు కుంకుమ బొట్లు పెడుతూ కూష్మాండాయై నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమః కూష్మాండాయై నమః. నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయై నమః నరఘోష నరపీడిత నివారికాయై నమః అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి. చాలా మంది కుంకుమ తీసుకొని అన్నిటికి పెడుతూ ఉంటారు, అలా చేయదు. ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి, పెట్టాలి. ఇలా 11 బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి, ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి.
ఇది ఒక మంచి రెమెడీ. ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కోర్టు గొడవలు, అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే భారీ పని, ఒక పెద్ద పని, ఒక మంచి ప్రాజెక్ట్ గురించి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది, ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీలైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి, కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు 3 సార్లు తిప్పాలి, ఎడం వైపు ఒకసారి తిప్పాలి. తిప్పి అమ్మా నా కోరిక తీరేటట్టు చూడు తల్లి, అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే 2 ముక్కలైపోవాలి, లేదా చేత్తో అలా కొట్టి ఆ 2 ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ, ఎడమ కుడి పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాలు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి. కాళ్ళు కడుక్కొని ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ, విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలా మంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం. ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి, ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి, గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం. వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, మనకు హైదరాబాద్లో అయితే మా గురువు గారి దేవాలయమే ఉంది, భక్తాంజనేయ స్వామి దేవాలయం అని 100 సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు, పిడుగుపడి ఒక కొండ ఇంకో కొండను ఢీకొంటే ఆయన వెలిసారు. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్ లో కొడితే వస్తుంది. మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు, మీరు ఆన్లైన్ లో భక్తాంజనేయ స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది. ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక 200 250 ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు. అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి, ఎలా మీరు ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరి బోండం, పైన పిలక ఉన్న కొబ్బరి బోండము, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, 11 నాణెములు, అవి రూపాయి బిళ్ళలు కానివ్వండి, 2 రూపాయల బిళ్ళలు కానివ్వండి, 11 నాణెములు కావాలి. అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి. వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం. మనం వీలైనంత వరకు అందరినీ కూడా, అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి, వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు, లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి. జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సప్ చేయండి, డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. 2025వ సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. డీటెయిల్డ్ గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.